కొద్దిగా బాగా అంటే ఇంతకుముందు కంటే కొద్దిగా రిజల్ట్ మంచిగా వచ్చింది.
ఎంత వచ్చిందన్న ఎకరానికి? ఎన్ని ఎకరాలకు వాడారు?
నేను 7 ఎకర్స్ వాడినా.
7 ఎకరాలకు 5 లీటర్స్ వాడారు కదా.
అవు.
ఎట్లా వచ్చిందన్న?
మా ఇంతకుముందు నాకు ఏంది 12, 13 ట్రాలీలు వెళ్తుండే. అట్లాంటిది 15 ట్రాలీలు సగం వచ్చింది. ఒక 2-3 ట్రాలీలు ఎక్కువ వచ్చినాయి.
అంటే ట్రాలీ అంటే ట్రాక్టరా అన్న?
ట్రాక్టర్.
ట్రాక్టర్ లోడ్లు 15 వచ్చినాయా?
15.5.
15.5 అంటే మొత్తం ఎన్ని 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 క్వింటాలన్న ఈ 15.5 ట్రాక్టర్లు అంటే ఎన్ని క్వింటాలు పూర్తిగా?
నేను ఇంకా మాకు అవి అడ్లు మొన్ననే పోయినాయి.
అంటే మీరు బ్యాగులలో నింపలేదన్న?
డైరెక్ట్ నేను ప్రైవేట్ RNR వేసింటి.
అంటే మీకు ఇప్పుడు అందాజ ఎన్ని అవుతాయి అంటారన్న? ఎన్ని క్వింటాలు అవుతాయి అంటారు 15.5 అంటే?
15 రెంట్ల 36 అంటే ఇక్కడ కరెక్ట్ చెప్పరాదు కదా అందాజ అంటే 2
ఎవరన్నా అడిగి తెలుసుకుంటే బాగుంటుంది అంటారు.
అట్లా.
15 ట్రాక్టర్ల నర అంటే ఏం వరి అన్నది?
RNR.
RNR అన్న?
RNR.
7 ఎకరాలకు 15 ట్రాక్టర్లు అంటే 15.5 ట్రాక్టర్లు అంటే ఒక ట్రాక్టర్కి ఎన్ని బస్తాలు అవుతాయి అన్న?
అది 40 కిలోల బస్తాలు 30 నుంచి 35 దాకా అవుతుంది ఒక్కొక్క బ్యాగ్, ఒక్కొక్క ట్రాలీకి.
ఈసారి మీకు వెయిట్ పెరిగింది అనుకుంటా కదా, వెయిట్ వడ్లు వెయిట్ వచ్చినాయి అనుకుంటా.
వీటి వచ్చినాయి, బాగానే వచ్చినాయి.
వెయిట్ పెరిగితే క్వాలిటీ పెరుగుతుంది, ప్లస్ మీకు ఏం తెగులు లేకుండా.
లాస్ట్కు నాకు ఏమైందంటే నా ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి ఒక 2 తళ్ళు ఆనకుండా పోయింది కొద్దిగా. అప్పుడు అట్లా కూడా దిగుబడి తగ్గింది.
ఇప్పుడు అది పోయినందుకు కూడా కొంచెం బెటరే అంటారు. ఎట్లా అంటే దాని నాణ్యత మాత్రం తగ్గలేదు.
బెటర్ తగ్గలే. అదే ఇప్పుడు 2 తళ్ళు అయితే ఇంకో 2 ట్రాలీలు ట్రాక్టర్లు ఎక్కువ వెళ్తుండే.
ఇంకా 2 ట్రాక్టర్లు వచ్చేది ఉండే. RNR ఏంటిదన్నది 14 ఏదో ఉండే కదా,
RNR అది.
RNR వరేనా?
RNR మరి
ఓన్లీ RNR అన్న? ఏమన్నా RNR 143 ఏదో ఉంటుంది కదా.
అది నంబరు నాకేం ఐడియా లేదు కానీ RNR అని ఇచ్చిర్రు వాళ్ళు. వాళ్ళు బెంగళూరుకి వెళ్ళి ఇచ్చారు నాకు సీడు.
అన్న
వాళ్ళే రిటర్న్ తీసుకుపోయేటోళ్ళు కానీ కొద్దిగా బెరుకులు వచ్చినాయి దాంట్లో.
ఏది మేల్ అండ్ ఫీమేల్ అన్న అది?
కాదు కాదు, నార్మలే.
Local seed. అంటే ఏమన్నా తగ్గిందా అన్న మరి? ఖర్చులు ఏమన్నా తగ్గినాయా? పెట్టుబడి
పెట్టుబడి ఏం తగ్గలేదు కానీ ఇక దిగుబడి ఎక్కువ వచ్చింది.
దిగుబడి పెరిగింది. అది వాడుకోవచ్చా అన్న రైతులందరూ? దాన్ని చెప్పవచ్చా రైతులకి?
వాడచ్చు వాడచ్చు, పర్వాలేదు.
రైతులకు బెనిఫిటే అంటారా మరి? అది యూజ్ అవుతుందా ప్రోడక్ట్?
మంచిగా నాకైతే బెనిఫిట్ అయింది. ఇప్పుడు వాళ్ళకు కూడా ఒకసారి వాడితే వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా.
అట్లా.
ఓకే అన్న. మరి ఈసారి వాడిరా అన్న? ఈ పంటే కదా అన్న మీరు తీసుకున్నది, ఇదే పంట?
అవు అవు, ఇదే పంట ఫస్ట్.
ఓకే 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 అన్న. మరి ఇప్పుడు నిజామాబాద్ ఎక్కడి నుంచి అన్న మీరు?
నిజామాబాద్ డిస్టిక్, దర్పల్లి మండల్.
దర్పల్లి మండలం నుండి. ఇప్పుడు 7 ఎకరాలకు వాడారు మీరు.
అవునే.
మీ పేరేందన్న? ఏదో ఉండే నాకు గుర్తు.
నా పేరు శ్రీరామే.
శ్రీరామ్ గారు. ఓకే ఓకే అన్న. మరి ఇప్పుడు అయితే కంపల్సరీ ఈ ప్రోడక్ట్ని అయితే రైతులకి రికమెండ్ చేయొచ్చు అంటారు.
చేయొచ్చు, చేస్తున్నాం మనం. నా మట్టుకు అయితే చెప్తున్నా కదా, ఇప్పుడు వాళ్ళకు కూడా వాడితే తెలుస్తుంది కదా.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అన్న రైతులు?
వాళ్ళు
ఇప్పుడు రైతులు మీ బెనిఫిట్ చూశారు కదా,
మంచిగానే వచ్చింది అంటారు అందరూ, తారీఫ్ చేస్తారు.
ఆహా, మరి వాడదాం అంటురా?
వాడదామని అంటుర్రు. మరి నేను తెప్పించినప్పుడు వాళ్ళకి చెప్తా, చెప్పి తెప్పిస్తా వాళ్ళకు.
అదే అదే అన్న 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 ఇప్పుడు ప్రోడక్ట్ ఎలా వాడాలన్నది మొదటి దశ నుండి నేను మీకు చెప్తా, నేను స్టెప్ బై స్టెప్ చెప్తుంటా, నేను చెప్పినట్టు మీరు వాడండి.
అవును.
ఇప్పుడు ఏంటిదంటే నీళ్ళ కొరత వల్ల వాటరు మీకు సరిగా లేక 2 ట్రాక్టర్లు
నాకు వాటర్ ఉన్నాయి కానీ ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయ్యి 5 days నాకు కొద్దిగా లేట్ అయింది. లాస్ట్ 2 తర్లు అందులో.
ఆహా, అట్లా మీకు లాస్ అయింది, 2 ట్రాక్టర్లు రాలేదు.
నాకు వాటర్ ఉంది ఆల్రెడీ నాకు, కానీ
ఇంకెక్కువ బెనిఫిట్ వచ్చేది ఉండే.
ఇంకో 2 ట్రాలీలు ఎక్కువ, ట్రాక్టర్లు ఎక్కువ వస్తుండే.
మీకైతే చాలా బెనిఫిట్ అయితే వచ్చిందంటారు.
అవునా?
ఇది నేను మరి ఇప్పుడు రైతులకు చెప్పవచ్చా అన్న? మరి ఏం చెప్తారు రైతులకు ఒక మాట?
వాడచ్చు, వాడాల. నాకైతే దిగుబడి మంచిగానే వచ్చింది కాబట్టి వాడచ్చు అని చెప్తున్నా.
ఓకే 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 అన్న. మరి తప్పకుండానైతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి అన్న, కాల్ చేసి.
చేస్తాను.
మీకు ఆ టైంకు మళ్ళీ జూన్లో అన్న తొందర ఆర్డర్ పెట్టుకోండి, మనకు స్టాక్ అయిపోతుంది.
సరే సరే, నేను చేస్తా, కాల్ చేస్తాను.
మనకి ఇండియాలో సేల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సమయానికి దొరకదు మళ్ళీ అట్లా.
సరే సరే, నేను కాల్ చేస్తాను మీకు.
తప్పకుండా అన్నయ్య. Thank you అన్న.
ఓకే ఓకే అండి.
ఓకే ఓకే అన్న.